హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మస్తు జబర్దస్త్ రెసిపీ చూపించబోతున్నాను. అది చూస్తున్నారు కదా, రాగి సంగటి. ఇంకా దానికి బెస్ట్ కాంబినేషన్ మటన్ పులుసు. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే నేను చేసే మెథడ్ క్లియర్గా అర్థమవుతుంది. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Welcome to Nellore Ammai Saranya. నేను ఇక్కడ 750 గ్రామ్స్ మటన్ తీసుకున్నాను. మజిల్ ఇంకా బోన్స్ కూడా కలిపి తీసుకున్నాను. ఇది నీట్గా 2-3 సార్లు కడిగేసి అందులో సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ సరిపడా వేసానండి. ఇంకా పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. 3/4 టేబుల్ స్పూన్ వేసాను. అందులో కొంచెం వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని, చూస్తున్నారా, నేను డైరెక్ట్ కుక్కర్లోనే చూపిస్తున్నాను. సో ఇలా నీట్గా మిక్స్ చేసేసుకున్నాక మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టేశాను. సో దీన్ని ఇప్పుడు స్టవ్ మీద పెట్టి 5 విజిల్స్ మీడియం టు హై flame మధ్యలో ఫ్లేమ్ పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సాఫ్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు దీనికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. సో మసాలా వచ్చేసి 75 గ్రామ్స్ అల్లము, అందులో హాఫ్ అల్లంలో హాఫ్ క్వాంటిటీ తెల్లగడ్డ తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు వేసాను. ఇది ఆప్షనల్, ఇది మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. అందులో 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు వేస్తున్నాను. మీడియం సైజ్ ఆనియన్ని ఇట్లా కట్ చేసుకుని వేసాను. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసేసి మెత్తని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి దీని తిరగమాతలోకి వేయడానికి మసాలా ఐటమ్స్ తీసుకున్నాను. పట్టా 2 పెద్ద ముక్కలు, 2 బిర్యానీ ఆకు, చిన్న స్టార్ ఎనైస్, 2 యాలకులు, కొంచెం షాజీరా, ఒక పెద్దది మరాఠీ మొగ్గ. పట్ట యాలకులు మాత్రము దంచి పెట్టుకుంటున్నాను. పొడి కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలు. సో అవి కూడా పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కుక్కర్లో 5 విజిల్స్ అయిపోయింది. మూత తీసి ప్రెషర్ అంతా పోయినాక మూత తీసి చూస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. అంటే మరీ సాఫ్ట్ కాదు, ఇట్లా ముక్క చేత్తో ప్రెస్ చేస్తే నలిగేంత. అందులో 1 టేబుల్ స్పూన్ కారం వేసాను. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక కొంచెం ఆవాలు, ఆవాలు చిటపట్లాడాక మసాలా దినుసులు వేసుకోవాలి. ఫస్ట్ స్కిప్ అయింది. సో ఆనియన్స్ వేసేసాను. ఇప్పుడు అని షాజీరా, బిర్యానీ ఆకు, స్టార్ అనైజ్, బిర్యానీ మొగ్గ, కరివేపాకు వేసాను. ఇప్పుడు దంచి పెట్టుకున్న పట్టా యాలకుల పొడి కూడా వేసేసాను. సో ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. సో ఆల్మోస్ట్ వచ్చేసాయి. టొమాటో 2 నాటు టొమాటో తీసుకొని యాడ్ చేశాను, సన్నగా పొడవుగా తరుక్కుని. ఇలా మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే టొమాటో త్వరగా సాఫ్ట్గా అవుతుంది. సో ఆల్మోస్ట్ టొమాటో సాఫ్ట్ అయిపోయింది. ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసేస్తున్నాను. మసాలా వేసుకున్నాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి, బాగా ఫ్రై అవుతుంది. సో మసాలా కలర్ అయితే చేంజ్ అయింది, ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అయింది. అప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న మటను వేసేసాను. సో ఆ కుక్కర్లో కూడా కొంచెం వాటర్ వేసి యాడ్ చేసేస్తున్నాను. మసాలా కుక్ అవ్వాలి కదా, అందుకని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ కూడా చేస్తున్నాను. సాల్ట్ తక్కువైంది, ఎందుకంటే మసాలాలో నేను యాడ్ చేయలేదు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. తర్వాత సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఉడికి మనకి గ్రేవీ దగ్గర పడుతుంది. సో మటన్ కూడా ఇంకా సాఫ్ట్గా కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు అందులో కొంచెం పుదీనా ఆకులు వేసాను. నేను మటన్లో అయితే పుదీనానే వేస్తాను, కొత్తిమీర వేయను. అది మీ ఇష్టము, కొత్తిమీర పుదీనా. కాకపోతే పుదీనా వేస్తేనే నాకు టేస్ట్ బాగా నచ్చుతుంది. మూత పెట్టుకొని మళ్ళీ కుక్ చేసుకొని కొంచెం పులుసు దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సో పులుసు దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో ఇంకా స్టవ్ ఆపేసి మూత పెట్టేసి కాసేపు రెస్ట్ ఇచ్చుకొని ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. చూసారా, ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయిపోయింది. సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది ఈ పులుసు. ఇప్పుడైతే సంగటి ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఒక మందపాటి అన్నం చేసుకుంటాం కదా, అలాంటి గిన్నెలో ఒక ముక్కాలు టీ గ్లాసు రైస్ తీసుకున్నాను. నీట్గా కడిగి పెట్టేసుకొని అందులో 7 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. నేను ఎంత క్వాంటిటీ అయితే రైస్ తీసుకున్నానో అంతే క్వాంటిటీతో వాటర్ వేస్తున్నాను. ఆ గ్లాస్తో నేను 7 గ్లాసెస్ వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని కాసేపు నానబెట్టుకున్నాక ఫ్లేమ్ పెట్టుకొని సాఫ్ట్గా ఉడికేంతలా ఉడికించుకోవాలి. చూసారా, మనం వేలుతో నలుపుతుంటే మెతుకు మెత్తగా అయిపోతుంది. సో ఈ స్టేజ్లో మనం రాగి పిండి యాడ్ చేసుకోవాలి. ఎంతైతే రైస్ తీసుకున్నామో అంతే మెజర్మెంట్తో 2 గ్లాస్ రాగి పిండి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 2 గ్లాస్ వేస్తానండి. 1:2 రేషియో వేస్తాను. సో ఇప్పుడు మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొంచెం ఉడికినాక అన్నంతో మిక్స్ చేసేసుకోవాలి మిగతా పిండిని. సో ఇప్పుడు చూస్తున్నారా, వాటర్ సరిపోలేదు, అందుకని పక్కన హీట్ చేసి పెట్టుకోండి వాటర్ ముందుగానే. అందులో కొంచెం సాల్ట్ వేసాను. హాట్ వాటర్ని 2 గ్లాసెస్ యాడ్ చేస్తున్నాను. నీట్గా మిక్స్ చేసుకుని ఉండలు లేకుండా ముద్దకంతో కూడా మెదపలేదు, అంత సాఫ్ట్గా ఉడికిపోయింది. దాన్ని లో ఫ్లేమ్లో కాసేపు ఉడకనిచ్చుకోవాలి. రాగి పిండి పచ్చి వాసన పోయేంత వరకు. అడుగు కూడా ఏమంటలేదు చూడండి. సో బాగా గట్టిగా ఉడికిపోయింది, పచ్చి వాసన పోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసి మూత పెట్టుకొని కాసేపు దీన్ని కూడా రెస్ట్ ఇచ్చుకొని ఆ తర్వాత మనం ముద్దలు చేసుకునే దానికి తీసుకున్నాను. సో నేను తీసుకున్న బౌలు గుంటగా ఉండే బౌల్ తీసుకొని ముద్ద సైజు ఎంత కావాలో అంత సంగటిని అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఆ గిన్నెను అయితే కొంచెం తడి చేసుకోవాలి. దానికి నేను ఇలా చేస్తానండి. రాగి ముద్ద మనం చేత్తో పట్టుకోలేం కదా, అందుకోసం దాని గుంట బౌల్ తీసుకొని దాని మీద ప్లేట్ నేను ఇట్లా పెట్టుకున్నాను. సో చూస్తున్నారా, ముద్ద నీట్గా రౌండ్గా చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి సంగటి. ఆ సైజు ముద్దలు అయితే మాకు సరిపోతాయి. అలాంటివి 2 వచ్చాయి, ఇంకొకటి చిన్నది వచ్చింది. మళ్ళీ ఇదే సేమ్ ప్రాసెస్ మరో ముద్ద చేస్తున్నాను. బౌల్ని అయితే ప్రతిసారి ముద్ద చేసేటప్పుడల్లా వాటర్తో తడుపుకోవాలి, అప్పుడే బౌల్ కంటకుండా నీట్గా వస్తుంది. సో ఇప్పుడు కొంచెం ఫింగర్స్ని తడి చేసుకొని అలా ముద్దగా చుట్టేసుకోవడమే. నేను చూపించిన ఈ క్వాంటిటీ మా ఫ్యామిలీకి సరిపోతుంది. సో ఇదే క్వాంటిటీ చేస్తాను, ఇదే మెథడ్లో చేస్తాను ఎప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారా, రాగి సంగటి విత్ మటను నాకెంతో ఇష్టమైన కాంబినేషన్. చాలామంది చేపల పులుసుతో తినడానికి ఇష్టపడతారు. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ ప్రాసెస్లో మటన్ కర్రీ ఇంకా సంగటి ట్రై చేయండి, ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి. Thank you.